కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో దశాబ్దాలుగా కొనసాగుతున్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసింది. ఉగ్రవాదానికి పాకిస్తాన్ ఇస్తున్న ప్రోత్సాహం నేపథ్యంలో సింధు ఒప్పందాల్ని నిలిపివేస్తున్నట్టు భారత్ అధికారికంగా ప్రకటించింది. ఇక దీన్ని సవాల్ చేస్తూ పాకిస్తాన్ నెదర్లాండ్స్లోని హేగ్లో అంతర్జాతీయ కోర్టును ఆశ్రయించింది. ఇక కోర్టు కీలక తీర్పు వెలువరించింది. తాజాగా సింధు జల ఒప్పందాన్ని భారతదేశం నిలిపివేయడాన్ని సవాల్ చేస్తూ పాకిస్తాన్ దాఖలు చేసిన పిటిషన్లో తీర్పు చెప్పే అధికారం తమకు కూడా ఉందని నెదర్లాండ్స్లోని హేగ్లోని మధ్యవర్తిత్వ న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. దీనిపై భారత్ మండిపడుతోంది. కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఆదేశాలపై భారత విదేశాంగ శాఖ సైతం స్పందించింది. పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జలాల ఒప్పందం ప్రకారం ఏర్పాటు చేసిన చట్టవిరుద్ధమైన మధ్యవర్తిత్వ న్యాయస్థానం తాము దాన్ని అంగీకరించకున్నా భారత కేంద్రపాలిత ప్రాంతమైన జమ్మూ కశ్మీర్లోని కిషన్ గంగా, రాట్లే జల విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి దాని సామర్థ్యాలపై అనుబంధ అవార్డుగా వర్ణించి కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అని పిలువబడే దాని ఉనికిని భారతదేశం ఎప్పుడూ గుర్తించలేదని తెలిపింది. ఇక ఈ సంస్థ ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వం వహించిన భారతదేశం పాకిస్తాన్ మధ్య కీలకమైన జలాల భాగస్వామ్య ఒప్పందమైన సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘించడమేనంటూ విదేశాంగ మంత్రిత్వ శాఖ తమ ప్రకటనలో తెలిపింది. ఇక ఈ కోర్టు తీసుకునే చర్యలు, అది తీసుకునే ఏదైనా అవార్డు లేదా నిర్ణయం కూడా చట్టవిరుద్ధం, స్వతహాగా చెల్లదంటూ భారత విదేశాంగ శాఖ తేల్చి చెప్పేసింది.